అది పంతొమ్మిది వందల తొంభై ఏడో సంవత్సరం. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉంది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు. దివంగత జీఎంసీ బాలయోగి అప్పుడు ఉన్నత విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు. ఇంటర్మీడియట్ పరీక్షల సమయం. ప్రకాశం జిల్లాలో పుల్లల చెరువుకు చెందిన లెక్చరర్ ఒకతను ఇంటర్మీడియట్ పేపర్లు లీక్ చేశాడు. దాంతో పరీక్ష వాయిదా పడింది. తనకు సంబంధం లేకపోయినా సంబంధిత మంత్రి అయిన బాలయోగి గారు నైతిక బాధ్యత వహిస్తూ రాజీనామా చేశారు. తన నిబద్ధతను, నిజాయితీని తన నిర్ణయం ద్వారా చాటి చెప్పారు. అసలు విషయం ఏంటంటే, ఇటువంటి లీకేజీ సంఘటన మళ్లీ జరగకుండా చంద్రబాబు ఆలోచించి ఒక నిర్ణయం తీసుకున్నారు. అదే మూడు సెట్ల పేపర్లు తయారు చేయటం. పరీక్ష రోజు ఉదయం ఏ పేపర్ ఇవ్వాలో లాటరీ ద్వారా నిర్ణయించటం. అందుకే చంద్రబాబు ప్రత్యర్థులు కూడా ఒక విషయంలో ఆయన్ని సూపర్ అంటారు. అదే ప్రతి సంక్షోభంలో ఒక అవకాశాన్ని చూడ్డం, సమస్యనే సమస్యకి పరిష్కారంగా అందించటం. ఇప్పుడు తెలంగాణలో ఏం జరుగుతోంది? ఇంటర్మీడియట్ బోర్డు తమ తప్పిదమని బహిరంగంగానే ఒప్పుకుంది. కానీ విద్యార్థులకి నిరసన వ్యక్తం చేసే అవకాశం లేదు. బోర్డు మీద చర్యలు తీసుకుంటామనే హామీ ప్రభుత్వం వైపు నుంచి ఎక్కడా లేదు. సంబంధిత మంత్రి పదహారు మంది పిల్లలు ఆత్మహత్యలు చేసుకున్నాక ఇచ్చిన స్టేట్మెంట్ తప్పు జరగలేదు, తప్పు జరిగింది అనేది అపోహ మాత్రమే అని. ఆ తర్వాత ఈరోజు ఆత్మహత్య కౌంట్ పదిహేడుకు పెరిగింది. అధికారుల నిర్లక్ష్యం స్పష్టంగా కనిపిస్తున్నా మంత్రి ఎటువంటి సమీక్షా సమావేశం నిర్వహించలేదు. వాల్యుయేషన్లో వచ్చిన సమస్యలను యుద్ధ ప్రాతిపదికన పరిశీలిస్తామని విద్యార్థులకు నైతిక మద్దతు పూర్తి స్థాయిలో ఇవ్వకపోవడం గమనార్హం. నిన్న ముఖ్యమంత్రి కేసీఆర్ స్వయంగా రంగంలోకి దిగే వరకు ఇదే పరిస్థితి.